Hi everyone, welcome back to my YouTube channel Swethas Kitchen. అందరూ ఎలా ఉన్నారు? ఇవాళ నేను చేస్తున్న రెసిపీ paneer bhurji. చాలా బాగుంటుంది ఈ కర్రీ రోటీస్లోకి. ఎలా చేయాలో చూద్దాం. ఫస్ట్ నేను స్టవ్ పై కడాయి పెట్టుకొని వేడైనాక నేను ఒక 2 బటర్ క్యూబ్స్ వేసుకున్నాను. కొంచెం ఆయిల్ కూడా వేసుకుంటున్నాను. బటర్ మెల్ట్ అయినాక బటర్ వేసుకుంటే బాగుంటుంది ఈ కర్రీ. బటర్ లేకపోతే ఆయిల్ అన్నా వేసుకోండి. నేను ఒక స్పూన్ శనగపిండి వేసుకొని బటర్లో ఫ్రై చేసుకుంటున్నాను. శనగపిండి వేసుకోవటం వల్ల ఏంటంటే కర్రీలో థిక్నెస్ వస్తుంది. ఒక 2 మినిట్స్ శనగపిండిని బాగా మిక్స్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. శనగపిండి మాడకూడదు, మాడకుండా ఫ్రై చేసుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు శనగపిండి ఫ్రై చేసుకోవటం అయిపోయింది కదా. ఇప్పుడు నేను ఒక 2 మీడియం సైజు ఉల్లిపాయల్ని కట్ చేసుకొని వేసుకుంటున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. శనగపిండి అది ఉల్లిపాయలకి అంటుకుంటుంది, కొంచెం స్టిక్కీ స్టిక్కీగా ఉంటుంది. బాగా ఫ్రై చేసుకున్నాక కొంచెం సాల్ట్, కర్రీకి సరిపడా సాల్ట్, కొంచెం పసుపు వేసుకొని మిక్స్ చేసుకోవాలి. ఉల్లిపాయ అది ఫ్రై అయిపోయినాక ఆ స్టిక్కీనెస్ అది ఏమీ ఉండదు. ఇప్పుడు మూత పెట్టేసుకొని ఉల్లిపాయల్ని ఫ్రై చేసుకోవాలి. ఈ కర్రీ చాలా బాగుంటుంది. అలాగే కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. నేను ఈ కర్రీకి 100 గ్రామ్స్ paneer వాడుతున్నాను. అలాగే ఓ 2 పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అలాగే కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. మూత పెట్టేసుకుని ఉల్లిపాయ బాగా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని ఒక టమాటా కూడా కట్ చేసుకుని వేసుకున్నాను. నేను చాపర్లో కట్ చేసుకున్నాను, బాగా సన్నగా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి.
టమాటా కూడా అంతా మగ్గే వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు టమాటా కూడా బాగా మగ్గిపోయింది. ఇప్పుడు కూరకు సరిపడా కారం, నేను 1.5 స్పూన్ వేసుకున్నాను కారం. అలాగే కొంచెం ధనియా పౌడర్, కొంచెం గరం మసాలా, కొంచెం జీరా పౌడర్ కూడా వేసుకుని మిక్స్ చేసుకుంటున్నాను. అలాగే ఒక హాఫ్ స్పూన్ కసూరి మేతి కూడా వేసుకొని మిక్స్ చేసుకుంటున్నాను. మిక్స్ చేసుకొని ఇప్పుడు నేను ఒక గ్లాస్ వాటర్ అది యాడ్ చేసుకుంటున్నాను. శనగపిండి వేసుకోవటం వల్ల ఇప్పుడు మనం వాటర్ వేసుకున్నాం కదా, దానివల్ల కర్రీ థిక్నెస్ వస్తుంది, వాటరీగా కనిపించకుండా నీళ్ళ నీళ్ళగా ఉండదు కూర, థిక్గా ఉంటుంది. ఇప్పుడు బాగా కుక్ అయ్యే వరకు ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. ఇంకా మనం paneer వేసుకున్నాక ఎక్కువసేపు కుక్ చేసుకోము. ఫైనల్గా పన్నీర్ని తురుముకొని వేసుకుంటున్నాను. ఇలా తురుముకొనైనా వేసుకోవచ్చు, లేకపోతే చేత్తో మ్యాష్ చేసేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు ఒకసారి మిక్స్ చేసుకొని చూసారు కదా, paneer వేసినాక అసలు డిష్ లుక్కే మారిపోయింది, అంత క్రీమీ క్రీమీగా ఉంది. ఇప్పుడు paneer వేసుకుని మిక్స్ చేసుకున్నాక ఒక 2 మినిట్స్ మూత పెట్టేసుకుని లో ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. చివరిగా కొంచెం కొత్తిమీర కూడా వేసుకుంటున్నాను.
కొత్తిమీర ప్లేస్లో మెంతాకు ఉంటే కూడా మెంతాకు కూడా ఆయిల్ ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకుంటే చాలా బాగుంటుంది కర్రీకి. కాకపోతే మెంతాకు అది మనం లాస్ట్లో వేయం, ఆయిల్ అది ఉల్లిపాయ అది ఫ్రై చేసుకున్నప్పుడు వేసుకుంటాం. అప్పుడు కసూరి మేతి వేయాల్సిన పని ఉండదు. చివరిగా కొంచెం నేను కోకోనట్ మిల్క్ అది వేసుకుంటున్నాను. మిల్క్ క్రీమ్ ఉంటే అది వేసుకోండి, ఇంకా బాగుంటుంది. పాల మీద మీగడ కానీ ఏదన్నా. నేనైతే థిక్ కోకోనట్ మిల్క్ వేసుకున్నాను. అంతే, ఎంతో టేస్టీగా ఉండే paneer bhurji రెడీ. ఇంక మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకొని సర్వ్ చేసుకోవటమే. అందరూ తప్పకుండా ట్రై చేయండి ఈ రెసిపీ. నా వీడియోస్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, క్లిక్ చేశారంటే నేను వీడియో పెట్టంగానే నోటిఫికేషన్స్ మీకు వస్తాయి. Thanks for watching. Bye.